నమస్తే, welcome to T V triple nine news. S E S P D C L Chittoor వారిని కలిసి ప్రమాదం జరిగిన విద్యుత్ కార్మికుల గురించి మాట్లాడుతూ కాలిన గాయాలతో డిపార్ట్మెంట్లో ఉద్యోగం చేయకోలేక మరియు కుటుంబ సభ్యులకు భారంగా మారుతూ వైద్యం అందించుకోలేని పరిస్థితిలో ఈరోజు విద్యుత్ కార్మికులు ఉండటం చాలా దారుణం. రైతులకు వ్యవసాయానికి ఉచిత కరెంటు ఫ్యాక్టరీలను, హాస్పిటల్కు, కుటుంబ అవసరాలకు ఇరవై నాలుగు ఏడు విద్యుత్ నిత్య అవసరంగా ప్రజల గుండెల్లో ఉన్నప్పుడు విద్యుత్ సంస్థలో పనిచేస్తున్న విద్యుత్ కార్మికులకు, వృద్ధాప్యంలో ఉన్నటువంటి తల్లిదండ్రులకు, భార్య బిడ్డలకు సరైనటువంటి హెల్త్ కార్డు విద్యుత్ యాజమాన్యం చెల్లించాలని Andhra Pradesh electricity contract employees association ద్వారా కోరుకుంటున్నాం.
విద్యుత్ కార్మికులందరికీ విప్లవ వందనాలండి. ఈరోజు చిత్తూరు SPDCL గౌరవనీయులు ఎస్సీ గారిని కలవడం జరిగింది. ఏదైతే అరగుంట సెక్షన్లో ప్రమాదం జరిగిందో ఆ కాంట్రాక్టరు ఎవరైతే ఉన్నారో వారు ఇంతవరకు కూడా వచ్చి చూడలేదని, కనీసం ఏదైతే యాక్సిడెంట్ జరిగినప్పుడు అంటే సబ్స్టేషన్లో ప్రమాదం జరిగినప్పుడు మెడికల్ గ్రౌండ్స్ కింద లక్ష రూపాయలు ఇమ్మీడియట్గా కాంట్రాక్టర్ గారు ఖర్చు పెడితే ఎస్సీ గారి దగ్గర నుంచి బిల్లు అప్రూవల్ అవుతుందని చెప్పేసి కూడా ఎస్సీ గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. ఎస్సీ గారి కాంట్రాక్టర్తో వారి డిపార్ట్మెంట్ వారు మాట్లాడితే కాంట్రాక్టర్ నేను అర్ధ రూపాయి కూడా చెల్లించలేదని చెప్పేసి నిర్మోహమాటంగా చెప్తున్నాడండి. ఈరోజు మూడు దశాబ్దాలుగా సేవలు అందిస్తున్నటువంటి విద్యుత్ కార్మికుడు సబ్స్టేషన్లో ప్రమాదం జరిగి కాలిపోయి శరీరం మొత్తం బ్లాక్గా అయిపోయి హాస్పిటల్లో వైద్యం చేయించుకోలేని పరిస్థితుల్లో ఈరోజు ఉన్నప్పుడు కనీసం విద్యుత్ యాజమాన్యం మెడికల్ గ్రౌండ్స్ కింద ఇచ్చినటువంటి లక్ష రూపాయలు కూడా కాంట్రాక్టర్ గారు చెల్లించలేదని చెప్తున్నారంటే దీన్ని చాలా తీవ్రంగా కూడా మేము ఖండిస్తున్నాము. అదేవిధంగా ఎస్సీ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. సార్ వెంటనే నేను ఇంకొక రూపంలో ఖచ్చితంగా ఆ వన్ ల్యాక్ రూపాయలు మెడికల్ గ్రౌండ్కి సంబంధించినటువంటి విద్యుత్ యాజమాన్యం ఏదైతే ఇచ్చిందో దాన్ని వెంటనే చెల్లించే ప్రయత్నం చేస్తానని చెప్పేసి కూడా సార్ తెలియజేశారు. ఇంకొకటి ఏమంటే ఇన్సూరెన్స్కి సంబంధించి ఓన్లీ పది లక్షల రూపాయల ఇన్సూరెన్స్ చనిపోతేనో అంగవైకల్యంతోనో అయిపోతే మాత్రమే ఆ ఇన్సూరెన్స్ ఇస్తున్నారు. అందుకే మేము విద్యుత్ యాజమాన్యాన్ని పదే పదే అడుగుతున్నాం, సార్ ప్రమాదం జరిగినప్పుడు మాకు హెల్త్ కార్డు ఇవ్వండి. ఈరోజు పొలిటికల్ పార్టీలో చేరితే కూడా వంద రూపాయలు కడితే ఐదు లక్షల రూపాయలు కార్డు ఇస్తున్నారు. మేము అడుగుతున్నాం అంటే మూడు దశాబ్దాలుగా సేవలు అందిస్తున్నాం, ఇదే రెగ్యులర్ ఎంప్లాయీస్తో సమానంగా ఉద్యోగం చేస్తూ మరి ఈ మెడికల్ గ్రౌండ్స్లో మాత్రం ఈ వ్యత్యాసం ఎందుకు చూపిస్తున్నారు? జీతాల్లో వ్యత్యాసం ఉంది, మెడికల్లో కూడా చావు బతుకుల్లో కూడా వ్యత్యాసం చూడొద్దని చెప్పేసి కూడా విద్యుత్ యాజమాన్యాన్ని కోరుతున్నాం. ఎందుకంటే హెల్త్ కార్డ్ అనేది ప్రమాదం జరిగినప్పుడు మరియు ఇప్పుడు మాకు చాలి చాలని జీతాలతో జీవనం సాగిస్తున్నాం, మాకు కనీసం కుటుంబ సభ్యుల్ని సరైన హాస్పిటల్కి కూడా తీసుకెళ్ళని పరిస్థితులు ఉన్నాం. అందుకే హెల్త్ కార్డు మీద పదే పదే విద్యుత్ యాజమాన్యానికి రిప్రజెంటేషన్ ఇస్తున్నాం. ఇలా ప్రమాదాలు జరిగినప్పుడైనా సరే విద్యుత్ యాజమాన్యం స్పందించమని చెప్పేసి అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారిని కూడా కోరుతున్నాం. సార్, మీరు ఇట్లా ప్రమాదం జరిగినప్పుడు ప్రధానంగా చిత్తూరు జిల్లాలో ఇలా ప్రమాదం జరిగింది, మీకు వీడియో రూపంలో అదేవిధంగా విద్యుత్ యాజమాన్యం రూపంలో కూడా మీడియా ద్వారా కూడా తీసుకెళ్తున్నాం. దయచేసి స్పందించి కాంట్రాక్టర్ గారు ప్రవర్తిస్తున్నటువంటి తీరును ఒక్కసారి గుర్తుంచుకొని ఈ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో ఈ సిస్టాన్ని అబాలిష్ చేయమని చెప్పేసి కూడా మిమ్మల్ని కోరి ప్రార్థిస్తున్నాం. Thank you. జై హింద్.